ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తవైన దేవా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు ప్రభువా, నీ మాటలు ధ్యానం చేయటానికి మీరు నాకు మాకు ఇచ్చిన కృపను బట్టి మీ పాదాలకు స్తోత్రాలు. నైనా సత్యమైన, నిత్యమైన, పరిశుద్ధమైన నీ మాటలు మేము ధ్యానం చేయటానికి కృపనివ్వండి. మీరు మాట్లాడండి, మేము వింటాం. మీరు మాట్లాడితేనే మా జీవితాలు ఫలిస్తాయి. మీరు మాట్లాడుతుండగా వినగల చెవులు, గ్రహించగల మనసు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక్కసారి ఇలాగా మీతో కలుసుకొని దేవుని మాటలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? ప్రభు సేవలో తరిస్తున్నారా? ఈ దినాలలో మానవులందరూ స్వార్థపరులైపోయారు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు. హృదయపు లోపట ఒక ఆలోచన, హృదయం బయట ఒక ఆలోచన. హృదయపు తలంపులు వేరుగా ఉన్నాయి, బయట తలంపులు వేరుగా ఉన్నాయి. బయట చాలా పరిశుద్ధులుగా కనిపిస్తారు, కానీ హృదయంలో మాత్రం ద్వేషము, పగ, కక్ష, కార్పణ్యాలు నిండుకొని ఉన్నాయి. మనిషి జీవితం మార్చబడాలి, హృదయాలు ప్రభు వైపు మరల్చబడాలి. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈరోజు మనము దేవుని వాక్యం, దేవునికి నీ గురించి అంతా తెలుసు. నువ్వు అనుకుంటున్నాము నా గురించి దేవునికి ఏమి తెలియదని. ఒకవేళ నీ స్నేహితులకు తెలియదేమో నీ గురించి, ఒకవేళ నీ బంధువులకు తెలియదేమో నీ గురించి, ఒకవేళ నువ్వు కట్టుకున్న నీ భార్యకు తెలియదేమో నీ గురించి, కానీ దేవునికి మాత్రం నీ గురించి బాగా తెలుసు. నీ క్రియలు తెలుసు, నీ ఆలోచనలు తెలుసు, నీ తలంపులు తెలుసు, నీ ద్వేష క్రియలన్నీ కూడా దేవునికి తెలుసు. పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథం 44వ సంకీర్తన 21వ వచనంలో చూస్తే, దేవుని యొక్క చిత్తం ప్రకారం హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు. హృదయ రహస్యాలు తెలుసు దేవునికి. నీ హృదయంలో ఏమి ఆలోచిస్తున్నావో, ఏమి తలంపులు తలంచుచున్నావో, ఏమి క్రియలు నువ్వు ఆలోచిస్తున్నావో అన్నీ కూడా దేవునికి తెలుసు.
నీ హృదయ రహస్యములను ఎరిగిన దేవుని దగ్గర నువ్వు ఏది కూడా దాచలేవు. ఒకవేళ మనుషుల దగ్గర నువ్వు దాచొచ్చేమో కానీ దేవుని దగ్గర దాచలేవు ప్రియులారా. దేవునికి అన్నీ తెలుసు. చాలామంది పైకి భక్తి వల్లలాగా కనిపిస్తారు, లోపల మాత్రం అలాగే వారి జీవితాలు ఉంటాయి. పైన మాత్రం భక్తి, లోపల భక్తి ఉండదు. ఈ విషయాలు మీరు గమనించాలి. దేవుని వాక్యం చెప్తుంది, దేవుడట హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. అనగా ఏమిటో తెలుసా ప్రియులారా? నిన్ను రూపించిన దేవుడు, నిన్ను కలగజేసిన దేవుడు, నీకు బ్రతికినిచ్చిన దేవుడు, నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు, నిన్ను ఈ లోకంలో మట్టి ద్వారా కలగజేసిన దేవునికి అన్నీ తెలుసు. దొంగ భక్తి, కొంగ భక్తి, పైకి భక్తి వారిలాగా నటిస్తున్నావేమో, వద్దు, మానుకో. ప్రియులారా, చనిపోయినప్పుడు కూడా మనం ఒక వాక్యం చెప్తాం, యెహోవా భక్తుల మరణం. మళ్ళీ చెప్తున్నా, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువగలిగినది. బయట ఒకటి, లోపల నేను చనిపోతే చాలామంది చెప్తుంటారు నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరము అని. వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు ప్రియులారా. హృదయ ఆలోచనలు, తలంపులు, కోరికలు దేవునికి ఇష్టకరంగా ఉండాలి. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు, తొంగి చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నీ హృదయపు వాకిట నేను నిలిచి ఉన్నా. పరిశుద్ధ గ్రంథంలో అంటాడిడ, హృదయం అంట అన్నిటికంటే మోసకరమైనదని యిర్మీయా భక్తుడు 17:9 చెబుతాడు. ఏమంటాడా? హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపువాడు ఎవడు? ఈ లోకములో ఎవడు? దేవునికి మాత్రమే సాధ్యం. ఈ హృదయం అట మోసకరమైనదట ప్రియులారా. ఈ హృదయం మోసకరమైన హృదయం. ఈ హృదయము ఎలాంటిదంటే ఘోరమైన వ్యాధి కలిగినది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. చూచిందల్లా కనపడుకుంటాం. హృదయపు ఆలోచనలో ఇదంతా నాకే కావాలని ఆలోచన చేస్తూ ఉంటాం. వద్దు ప్రియులారా. మోసకరమైన హృదయం, బయటికి ఒకటి, లోపలికి ఒకటి, బయట ఒక రకమైన క్రియలు, లోపల ఒక రకమైన క్రియలు. జాగ్రత్త ప్రియులారా. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలి అర్పణ. నీ హృదయం నాకు కావాలి. ఎలాంటి హృదయం? సిగరెట్ తాగి ఆ పొగంతా నీ హృదయం చుట్టూ పేరకపోయి ఉంటుంది. ఆ హృదయాన్ని దేవునికి ఇస్తావా? మద్యం సేవించి నీ హృదయం చుట్టూ ఆ మద్యం తిరుగుతూ నరాలలో రక్తంలో పసరిస్తూ ఉంటే అలాంటి హృదయాన్ని దేవునికి ఇస్తావా?
నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధమైన హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. మనుషులను చూస్తున్నాడు దేవుడు, మనుషుల క్రియలు చూస్తున్నాడు, మనుషుల నడవడిక చూస్తున్నాడు, మనుషుల ప్రవర్తన చూస్తున్నాడు, మనుషుల భక్తిని కూడా చూస్తూ ఉన్నాడు. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు హృదయం యొక్క తలంపులు వారి యొక్క ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదంట. హృదయపు ఆలోచనలు చెడ్డవి. ఎవరిని నిందిస్తామా, ఎవరిని దూషిస్తామా, ఎవరిని నాశనం చేద్దామా అని చూస్తూ ఉంటారు. ఒక్కొక్క వ్యక్తి ఇతరులు నాశనం అయిపోతే ఆనందపడుతూ ఉంటాడు, ఇతరులు దుఃఖిస్తుంటే వాడు సంతోషపడుతుంటాడు, ఇతరులు పతనమైపోతుంటే వాడు ఆనందంతో కేరింతలు కొడుతూ ఉంటాడు. వాడు చేసే రాజకీయాలు, వాడు చేసే కుట్రలు, వాడు చేసే కుతంత్రాలు దేవునికి తెలుసు. ఈ లోకంలో నువ్వు చలామణి కావచ్చేమో, నీ హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు ప్రియులారా, నువ్వు చేసే ప్రతి క్రియ, ప్రతి నడవడిక, ప్రతి మాట, ప్రతి చూపు దేవుడు చూస్తూ ఉన్నాడు. మొదటి దినవృత్తాంత గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, నీ దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు. జాగ్రత్త, పరిశోధిస్తూ ఉంటాడు. ఆలోచనలన్నిటినీ మీ సంకల్పములన్నిటినీ ఆయన ఎరిగిన వాడై ఉన్నాడు. ఓరి దుర్మార్గుడా, యేసు ప్రభు దగ్గర శిష్యులలో ఒకడున్నాడు. అతను ప్రభు దగ్గరకు వచ్చాడు. అయ్యా, నీ దగ్గర నేను శిష్యునిగా ఉంటానని పైకి చెబుతున్నాడు, కానీ లోపల లోకపు ఆశలు, లోకపు ఆలోచనలతో ఉన్నాడు. యూదా ఇస్కరియోతు ప్రభువును పట్టించడానికి సిద్ధపడే కుతంత్రమైన ద్వేషము కలిగిన, పగ కలిగిన హృదయాలు ఉన్నారు మానవులారా. ఈరోజు సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారందరినీ చూస్తే భయంకరమైన స్థితిలో ఉన్నారు ప్రియులారా. కాబట్టి నువ్వు అనుకోవచ్చు నేను చలామణి అవుతానని. చలామణి కాలేవు. నీకు తెలిసినటువంటివి కొన్నే, తెలియాల్సినవి చాలా ఉన్నాయి. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా. కీర్తనల గ్రంథం 26వ కీర్తన 2వ వచనం, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరేంద్రియములను నా హృదయమును శోధించుము. చక్కటి ప్రార్థన చేస్తున్నాడు దావీదు భక్తుడు. కనుక దేవుడు హృదయాలను పరిశీలించే దేవుడు. నీ హృదయాన్ని సరిచేసుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రాలు.
విత్తబడిన వాక్యమును నీరుగట్టి ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నా. వారి హృదయాలను పరిశుద్ధపరచండి, వారి హృదయాలను పదిలపరచండి. నీకు ఇష్టమైన క్రీస్తు బిడ్డగా ఉండటానికి కృపనివ్వమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసం వాక్యమైన బిడ్డలందరికీ సదాకాలం తోడై నీడై నడిపించునుగాక. ఆమేన్.